నమస్కారం. వాహన యోగం వాహన యోగం ఎప్పుడుంటుంది అనేది ముఖ్యంగా మీకు వాహనం ద్విచక్ర వాహనం, చతుర్చక్ర వాహనం, బైక్ కానీ వేరే కార్ కానీ మీకు ఆ యోగం ఉందా లేదా, లేదా నేను ఒక వాహనం కొనుక్కోవాలనుకుంటున్నాను, వాహనం కొనుక్కోగలుగుతానా అనేది మీ జాతకంలో, మీ జాతక చక్రంలో ఎలా చూడాలి, ఎప్పుడు వస్తుందంటే మీ జాతకంలో చతుర్థాధిపతి దశ అంతర్దశల్లో మీరు వాహనం అనేది కొనుక్కునేది ఉంటుంది. ఇంకా ఉదాహరణకు మీ జాతక చక్రంలో మీది కన్యా లగ్నం, చతుర్థాధిపతి గురువు, ధనస్సు ధనస్సు చతుర్థం, దానికి అధిపతి గురువు. గురువు దశ అంతర్దశల్లో మీరు కారు కానీ ఒక బైక్ కానీ, మంచి కారు కొనుక్కోవడం లేదా ఒక మంచి బైక్ కొనుక్కోవడం, వాహనం కొత్తది కొనడం అనేది. ఇంకా గురువు మీకు మంచి మంచి కారు కానీ బైక్ కానీ ఇస్తాడు. అదే శని ఫోర్త్ లార్డ్ అయినప్పుడు, శని ఫోర్త్ లార్డ్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది. అప్పుడు మీరేం చేయాలంటే శనికి పరిహారాలు చేసి చేస్తే మీరు బైక్ కానీ కారు కానీ, కారు కొనుక్కోవాలన్నా బైక్ కొనుక్కోవాలన్నా కొంచెం మీకు పరిహారం, శనికి పరిహారం చేసి వెళ్తే మీకు త్వ త్వ తొందరగానే మీరు వాహనం కొనగలరు. ఇక మీ జాతకంలో చతుర్థాధిపతి దశ అంతర్దశల్లో మీరు వాహనం కొనుక్కుంటారు. కుజుడు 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 చతుర్థం ఆధిపత్యం లేకున్నా కూడా కుజ దశ అంతర్దశల్లో మీరు తప్పకుండా వాహనం కొనుక్కుంటారు. ఎందుకంటే కుజుడు శౌర్యుడు, బలవంతుడు, ధైర్యవంతుడు, ఇలాంటి వాహనాలకు, కర్మాగారాలకు, యంత్రాలకు అధిపతి, కారకత్వాలు ఆయనకే ఉంటాయి. కాబట్టి ఆయన దశ అంతర్దశల్లో కూడా మీరు వాహనం కొనుక్కుంటారు. చతుర్థమే కాకుండా కుజుడు కాకుండా ఇంకో గ్రహం శుక్రుడు. సుఖాన్నిచ్చేది, లగ్జరీ లైఫ్ను, మంచి సుఖవంతమైనటువంటి లగ్జరీని ఇచ్చేది శుక్రుడు. శుక్రుడి దశ అంతర్దశల్లో కూడా మీరు వాహనం కొనుక్కుంటారు. శుక్రుడు కూడా, శుక్రుడు అంటేనే ఒక లగ్జరీ లైఫ్, అన్ని రకాలైనటువంటి సుఖాలు ఇచ్చేది శుక్రుడు. శని ఫోర్త్ ఫోర్త్ హౌస్ చతుర్థం శనికి ఉన్నట్టయితే శని వక్రిస్తే ఓకే, మందగమనుడు మందహ అంటారు కదా. శని ఒక్కో ఇంట్లో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఆయన ఆయన చాలా నిదానంగా వెళ్ళే గ్రహం కాబట్టి శని డైరెక్ట్ ఉంటే మీరు ఏదైనా వాహనం కొనుక్కోవాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది డైరెక్ట్ ఉన్నప్పుడు. శని వక్రించి ఉన్నప్పుడు మాత్రం మీరు కొత్త వాహనం కంటే పాత వాహనం వెళ్ళి కొనడమే ఉత్తమం. అలా అయితే కొంచెం బాగుంటుంది. అదే లేదు మేము కొత్త వాహనమే కొనాలి అంటే వక్రించున్నాడు కాబట్టి అక్కడ మీరు శనికి పరిహారాలు తప్పకుండా చేసుకోవాలి. లేదు శని చతుర్థాధిపతి వక్రించుంటే మాత్రం ఆయన ఎంత ఏ విషయంలో కూడా తగ్గడు శని. ఆయన మీరు ఎంత ప్రయత్నం చేసినా కూడా మీరు ఎంత ముందరికి వెళ్ళినా వెనకకే తీసుకొస్తాడు. వక్రించున్నందుకు ఆయన ఇచ్చింది మీరు తీసుకోవాలి. డీల్ చేయాలంటే ఆయన చెప్పిందన్నా వినాలి, లేదా మన ఓపికతోని ఉండాలి. ఆయన ఇచ్చింది మనం తీసుకోవాలి. అప్పుడే శాటిన్తో డీలింగ్ చేయడం అంటే, లేకపోతే సామాన్యం కాదు. శని వక్రించి ఉన్నప్పుడు ఆయన ఇచ్చిందే తీసుకోవాలి, లేదు వెయిట్ చేయాలి. సాటర్న్కి ఫోర్త్ లార్డ్ ఉండి కుజుడు దృష్టి శని పైన ఉన్నా కూడా త్వరలోనే మీరు వాహన ప్రయత్నం చేస్తే మీకు త్వరలోనే వాహనం మీరు కొన్న కొనేస్తారు. ఇలాంటి వాహన యోగం అంటే ఇలాంటివన్నీ చూస్తే తెలుస్తుంది. మీరు కావాలంటే మీరు నా కన్సల్టేషన్ తీసుకుంటే, అది మీరు వాహనం కొనాలంటే నా కన్సల్టేషన్ తీసుకోండి, అప్పుడు నేను పూర్తిగా చెప్తాను. ఏమైనా రెమెడీ మీకు వాహనం తీసుకోవాలంటే మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా, దానికి ఏమైనా రెమెడీస్ చేసుకోవాలా, ఏ ఎలా ఉంది ప్రాబ్లం, గోచారం ఎలా ఉంది, మీరు ఎప్పుడు వాహనం కొంటారు, వార వాహనం కొనడానికి చతుర్థాధిపతి వలన ఏదైనా సమస్యలు వస్తున్నాయా, శని ఏమైనా వక్రించుండా, ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే కన్సల్టేషన్ ఇక్కడ స్క్రోలింగ్ జరుగుతుంది కదా, కన్సల్టేషన్ తీసుకోండి. నేను మీకు పూర్తిగా పరిశీలించి అనాలిసిస్ చేసి మీకు పరిహారము పరిష్కారము చెప్పేస్తాను. మీకు త్వరలోనే మీరు అనుకున్నది జరు.